జరగాలి, జరగాలి, జరగాలి. న్యాయం జరగాలి ప్రవీణ్ కుమార్ హత్య పైన.
అన్న ఒక్కసారి, అన్న ఒక్కసారి ఇటువైపు
న్యాయం కావాలి ప్రవీణ్ కుమార్ గారి హత్య పైన. We want, we want. ఖండి
పెట్టు, సౌండ్ పెట్టు అన్న. ఒక్క నిమిషం వెనక్కి జరగండి, ఒక్క నిమిషం వెనక్కి జరగండి అన్న. ఇస్తాను అన్న, దైవజనులు వస్తారు.
అబ్బాయి, round round circle, round circle, రెండు నిమిషాలు రౌండ్ వెళ్ళిపోండి.
దయచేసి దయచేసి హిందూ కాలేజీ వైపు రండి.
Go back round.
Hindu college వైపు రావాలి. హిందూ కాలేజ్ హిందూ కాలేజీ వైపు రావాలి.
అబ్బాయి రౌండ్ రండి, రౌండ్ రండి, రౌండ్ రండి.
హిందూ కాలేజీ వైపు రండి.
అబ్బాయి అందరు రండి.
వెనక వెనక చివరికి Hindu college వైపు రండి.
Round round circle, round circle,
హిందూ దయచేసి దయచేసి రావాలి, ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు.
round circle.
హిందూ కాలేజీ వైపు రండి. హిందూ కాలేజీ వైపు బాబు, హిందూ కాలేజీ వైపు వెళ్ళండి.
దయచేసి గమనించండి.
హిందూ
ఇటు జరగండి, ఇటు జరగండి.
ఒకరికొకరు మధ్యలో మధ్యలో ఎవరు నుంచోవద్దు, మధ్యలో ఖాళీ స్థలం ఉండాలి. ప్లీజ్
న్యాయం జరగాలి ప్రవీణ్ కుమార్ గారి హత్య పైన.
దయచేసి గమనించండి, అందరూ చివరికి ఎడ్జ్ లో నుంచోవాలి,
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి దయచేసి చేతులు పట్టుకుని అందరూ, చేతులు పట్టుకుని అందరూ, చేతులు పట్టుకుని సహదేవాన్ని ప్రార్థనలోకి నడిపిస్తాం.
వెనకున్న వాళ్ళు ముందుకు రావాలి. వెనక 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 ఆగిన వాళ్ళందరూ ముందుకు రావాలి. వాళ్ళు రానివ్వండి. అందరూ చేతులు పట్టుకొని ప్రార్థన చేయాలి. అవకాశం ఇవ్వండి. వెనక ఉన్న వాళ్ళందరికీ ముందుకు రానివ్వండి.
దయచేసి దయచేసి దైవజనులు ముందుండండి. ఒక్క నిమిషం మౌనంగా, ఒక్క నిమిషం దయచేసి అందరూ మౌనంగా ఒక్క నిమిషం ఏకీభవిద్దాం. వదిలేసారు.
ఇక్కడ ఆగిన వాళ్ళందరూ ముందుకు రావాలి.
వెహికల్ ఆపండి, వెహికల్ ఆపండి, వెహికల్ ఆపండి.
ముందుకు రండి, దయచేసి ముందుకు రండి. మీరందరూ ముందుకు రండి. ఇటు రండి, ఇటు రండి.
ఈరోజు సోదరుడు ప్రవీణ్ గారు పగడాల క్రైస్తవ లోకానికి ఒక జ్యోతిలాగా వెలిపోయి వెలిగిపోయారు వారు.
శిలువలు ఎత్తుకున్న వాళ్ళందరూ ముందుకు రండి. రావాలి, ఇటు రావాలి, దారి ఉంది, రండి.
వారి మరణం మనందరికి కూడా తీరని లోటే. ప్రియులరా, దైవజనులు మరణము లోకాన్ని వెలిగించింది. ఈరోజు క్రైస్తవ లోకాన్ని వెలిగించింది దైవజనుల యొక్క మరణం.
మరి వారి కుటుంబానికి ప్రశాంతంగా దినాల్లో సేవకురాలు వారి బిడ్డలు కూడా మంచి పరిచర్య చేసే విధంగా గుంటూరు అంతా కూడా కదిలి వచ్చింది. ఈరోజు ఈరోజు గుంటూరు కదిలింది, రేపు ఆంధ్ర రాష్ట్రం కదలాలా, తెలంగాణ రాష్ట్రం కదలాలా? క్రైస్తవులు భారతీయులే. ఇండియన్ ఇండియన్ పీనల్ కోడ్ ఏ రీతిలో, ఇండియన్ పీనల్ కోడ్ ఏ రీతిలో వారికి తగిన శిక్ష విధించేంత వరకు కూడా ఏ క్రైస్తవుడు నిద్రపోకూడదు. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. రాజ్యాంగం మనకు కల్పించే హక్కు సువార్త ప్రకటించడం, సువార్త చాటడం, సువార్త ప్రకారం వాక్యాన్ని నమ్మిన వాడు మనస్సాక్షి నమ్మిన దేవుణ్ణి ఆరాధించి తగిన ఆధ్యాత్మిక క్షేత్రాలు నిర్మించుకునే హక్కు భారత రాజ్యాంగం కల్పించి ఉండగా చప్పుకోటాలు ఇది పద్ధతైన పనే కాదు. అంతేకాదు ఇష్టం వచ్చినట్టుగా ట్రోలింగ్స్ చేయటం, యూట్యూబ్లో స్క్రోలింగ్స్ చేస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా మనలో కూడా ఎవరు కూడా నిద్రపోకూడదని చెప్తున్నా నేను. మనకు ఒకే నినాదం, మేము ప్రవీణ్ చంపాం, ఎవడైతే వాడిని తీసుకొచ్చి జైల్లో పడేసేంత వరకు మన పోరాటం ఆగిపోకూడదు. ఈరోజు ఈరోజు ప్రవీణ్ గారు అవుతాడు, ఈరోజు ప్రవీణ్ గారు అవుతాడు, రేపు పొద్దున నువ్వు అవుతావు, నేనంతా. రాజ్యాంగం కల్పించిన హక్కుని భంగం కల్పించడానికి వాడెవడు? వాడు భారతీయుడు, మనం భారతీయులమే. చేతనైతే దమ్ముంటే సువార్త ప్రకటించుకునే రీతిలో వారు కూడా వారి దేవుని గురించి ప్రకటించుకోవచ్చు. అంతేగాని చేతకాని పనులు ఒంటరి వాడిని చేసి చంపడం అనేది పద్ధతే కాదు. దయచేసి గవర్నమెంట్ వారు వెంటనే ఎవరైతే దీనికి కారకులయ్యారో వారిని శిక్షించేంత వరకు కూడా మేమైతే మా ఉద్యమాన్ని ఆపం, ఎట్టి పరిస్థితులు ఆపం ఇది. కనుక ప్రశాంతంగా ఆ కుటుంబానికి ఆదరణగా ఉండే రీతిలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే మన మధ్య పెద్దలు ఉన్నారు. ఒక్క మాట ఒక్క మాట ప్రార్థన అన్నాం, ప్రార్థన. మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు. ప్రవీణ్ గారు సత్యం కోసం హతసాక్షి అయిపోయాడు ప్రభువా. ఆయన కాలుతున్న ఆ రుధిర ధారలు అగ్ని వలె ప్రభువా ప్రకాశమానంగా క్రైస్తవ లోకానికి వెలిగించలాగున సహాయం దయచేయండి. కుటుంబాలకు ఆదరణను దయచేయమని. ఎవరైతే ప్రవీణ్ గారు హత్యకు కారకులయ్యారో వారిని అరెస్ట్ చేసేంత వరకు కూడా అయా ఈ ఉద్యమం ఆగిపోకుండా కొనసాగిపోయేటట్టు చేయమని యేసయ్య శ్రేష్ఠ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఒక నిమిషం వెళ్దాం పదండి మెల్లిగా, మనకి గంట టైం ఉంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర చాలా మంది ప్రముఖులు మాట్లాడతారు. అక్కడ అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెళ్దాం.
ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, ప్లీజ్, ఇక్కడ వద్దు, అక్కడ వద్దు, అక్కడ పదండి. అందరు చాలా వద్దు, అక్కడ మాట్లా.